Hi friends, welcome back to our YouTube channel Andhra spicy food. ఇవాల్టి మన వీడియో వచ్చేసి vankaya masala curry అండి. మనం రెగ్యులర్గా గుత్తి వంకాయ అలా చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా కాస్త డిఫరెంట్గా ఈరోజు వంకాయ మసాలా కర్రీని చేసి చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. vankaya masala curry కోసము ఇక్కడ నేను హాఫ్ కిలో వంకాయల్ని తీసుకున్నానండి. వీటిని బాగా శుభ్రంగా కడిగేసుకున్నాను చూడండి. ముందుగా మనము మసాలా కర్రీ కోసము మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు నేను చేయబోయే మసాలా ఏ కర్రీలోకైనా వేసుకోవచ్చండి. దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు. కనీసం అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయినా ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ పెట్టుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు ఇందులోనికి పచ్చిశనగపప్పు తీసుకున్నాను, వేరుశనగపప్పు వేసుకుంటున్నాను చూడండి. అన్నీ టూ టూ స్పూన్స్ తీసుకున్నానండి. పచ్చి శనగపప్పు, వేరుశనగపప్పు, అలాగే కాస్త కొబ్బరి, వాటితో పాటు కొన్ని మినబ్బాలను కూడా వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే కాస్త చెక్క లవంగం అండి. ఒక నాలుగు యాలుకలు తీసుకున్నాను. ఒక పది నుంచి పన్నెండు మిరియాలను తీసుకున్నానండి. ఒక టూ స్పూను ధనియాలను కూడా వేసేసుకోవాలి. కాస్త పచ్చి కరివేపాకు వేసుకుంటున్నాను చూడండి. అలాగే ఒక పది వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. ఇక్కడ నువ్వులను ఇప్పుడు వేయట్లేదండి, ఎందుకంటే నువ్వులు త్వరగా వేగిపోతాయి కదా, తర్వాత లాస్ట్లో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని సిమ్లో ఉంచేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ ఒక్క పొడి ఎన్ని కర్రీస్లోకైనా పనిచేస్తుందండి. దేంట్లోకైనా మనము ఏదైనా వేపుడు చేసుకుంటాం కదా, అందులో వేసుకున్నా కూడా మంచి టేస్ట్ వస్తుంది చూడండి. చేయడం కూడా చాలా ఈజీ అండి. గుత్తి vankaya kura చేయడం రాని వాళ్ళు కూడా ఈ కర్రీ ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది చూడండి. చూడండి, అన్నీ చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి నేను ఫైనల్గా నువ్వులను వేసుకుంటున్నాను. నువ్వులను వేసేసి ఒక్క రెండు నిమిషాలు బాగా దూరగా వేయించుకోవాలండి. ఆల్మోస్ట్గా మనకు పప్పు దినుసులన్నీ వేగిపోయాయి చూడండి. కొబ్బరి కూడా బాగా వేగింది కదా.
చూడండి, నువ్వులు కూడా బాగా చిటపటామంటున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని బాగా చల్లారబెట్టుకొని మిక్సీ పట్టేసుకోవాలి. దినుసులన్నీ చల్లారేలోపు మనము ఇక్కడ ఒక బౌల్లో వాటర్ తీసుకున్నానండి. ఇందులోనికి ఒక టూ స్పూన్స్ సాల్ట్ని వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేయడం వల్ల కట్ చేసినటువంటి మనం వంకాయలు అనేటివి నల్లబడకుండా ఉంటాయండి. ఇప్పుడు మనం ఈ వంకాయలను ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ లాస్ట్లో ఉంటుంది కదండి, ఈ మున కూడా తీసేసుకోవాలి. కొద్దిగా లైట్గా తీసేసుకుందాము. చూడండి, ఈ విధంగా కట్ చేసేసి ఈ విధంగా మిడిల్లోకి కట్ చేసేసుకోవాలండి. కట్ చేసి దీన్ని సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. ఏమన్నా పుచ్చులు అలా ఉంటే కూడా ఒకసారి చెక్ చేసుకుందాము. ఈ విధంగా వంకాయలన్నిటిని నేను కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ దినుసులను ఈ మిక్సింగ్ జార్లోనికి వేసేసుకొని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. నేను ముందుగానే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకున్నానండి. దీన్ని వేసేసుకోవాలి చూడండి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. నేను ఇప్పటికి ఒక స్పూన్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. మెయిన్గా అండి ఈ పౌడర్లో మనము వాటర్ని యాడ్ చేయకూడదండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, ఎక్కడా కూడా వాటర్ పోయకూడదండి. ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. ఈ మసాలానంతా ఇందులోనికి వేసేసుకోవాలి. చూడండి, ప్రాసెస్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందండి, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత వచ్చేసి కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అండి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మీడియం సైజు ఒక మూడు టమోటాలను కూడా కట్ చేసుకున్నాను చూడండి. ఇవన్నీ వీటిలో వేసేసుకోవాలి. వాటితో పాటు వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకుంటున్నాను చూడండి. కాస్త పసుపుని యాడ్ చేసేసుకోవాలి. పసుపు వేసేసుకొని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి చూడండి.
ఆనియన్స్ని బాగా సన్న సన్నగా కట్ చేసాం కదండి. ఈ పచ్చిగా ఉన్నటువంటి ఆనియన్స్ మనం డైరెక్ట్గానే టమోటాను కూడా పచ్చి టమోటానే వేసాం కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ముద్దలాగా కలిపేసుకోవాలి చూడండి. ఫ్లేవర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఒక్కసారి రుచి చూసారంటే అబ్బా అనక తప్ప మానరండి మీరు కూడా, అంత టేస్టీగా ఉంటుంది. ఆ గుత్తి వంకాయ ఎక్కడికి పోవాలోనండి. చూడండి ఈ విధంగా మనం ముద్దలాగా ఆనియన్స్ చూడండి బాగా కనిపిస్తున్నాయి కదా. ఈ విధంగా మసాలానంతా ప్రిపేర్ చేసుకున్నాను చూడండి. ఆనియన్స్ టమోటా బాగా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ మసాలాను మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ వంకాయలోనికి వేసుకోవాలి చూడండి. ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి దీంట్లో చూడండి. ఈ విధంగా స్టఫ్ చేసేసుకున్నాను చూడండి. అన్నిట్లోకి మసాలా ఈ విధంగా కూర్చుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని డైరెక్ట్గా నేను కుక్కర్లోనే చేసుకుంటున్నానండి. ఇప్పుడు కుక్కర్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు కాసిన్ని పోపు గింజలను వేసేసుకుంటున్నాను చూడండి. పోపు గింజలు బాగా వేగిన తర్వాత మిగిలినటువంటి ఈ మసాలా ఉంది కదా, ఇందులోనికి కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకోవాలి చూడండి. చాలా డ్రైగా ఉంది కదా, అందుకోసం అనేసి కాస్త వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ మసాలానంతా ఇందులోనికి వేసేసుకుంటున్నాను. ఇంతకుముందు మనము వంకాయలో కాస్త సాల్ట్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనికి ఇంకాస్త సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను చూడండి. మళ్ళీ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా చూడండి బాగా వేగింది కదా చూడండి. ఈ విధంగా గ్రేవీ ఉన్నప్పుడు మనం ఇందులోకి ఈ వంకాయలన్నిటినీ వేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు.
చూడండి, వంకాయలన్నీ వేసిన తర్వాత ఇప్పుడు మనకు తగినంత వాటర్ని పోసేసుకోవాలి. చిన్న గ్లాస్ అంత వాటర్ పోసేసుకుంటున్నాను. ఇప్పుడు టూ విజిల్స్ రానివ్వాలి, చాలండి. వంకాయ బాగా మగ్గిపోతుంది. కుక్కర్ మూతను పెట్టేసుకుందాము. జస్ట్ టూ విజిల్స్ అండి. చూడండి, త్రీ విజిల్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు ఒక్కసారి చెక్ చేసుకుందాం. చూడండి, కర్రీ బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొద్దిగా ఫ్రెష్ కొత్తిమీరని వేసేసి ఒక్కసారి కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూడండి, వంకాయ కూడా బాగా ఉడికిపోయింది కదా. ఫైనల్గా vankaya masala curry రెడీ అయిపోయిందండి. చూశారు కదండి, వంకాయ కూడా ఎంత చక్కగా ఉడికిపోయిందో కదా. చూడండి చూడండి మసాలా కూడా బాగా పట్టుకుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది చపాతీలో కానీ రోటీలో కానీ మనకు రైస్లో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది ఈ vankaya masala curry. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Take care. Bye.